హాయ్ అండి, నేను మీ Jyothi. Welcome to Jyothi's world. ఈరోజు మనం నాన్ వెజ్ను మరిపించి తినే కొద్దీ తినాలనిపించే ఎంతో టేస్టీగా ఉండి ఈజీగా చేసుకునే పన్నీర్ పులావ్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా బియ్యాన్ని నానబెట్టుకుందాము. నేను ఇంట్లో వండుకునే బియ్యాన్ని తీసుకుని నానబెట్టుకుంటున్నానండి. మీకు కావాలి అంటే బాస్మతి బియ్యాన్ని కూడా వేసుకుని నానబెట్టుకోవచ్చు. నేను 2 గ్లాసుల బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఒక అరగంట నానబెట్టుకుంటున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్, కొద్దిగా గీ వేసుకోండి. నేనైతే గీతోనే చేస్తున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది అని. బిర్యానీ మసాలా వేసి వేయించుకోండి 2 నిమిషాలు. అవి వేగిన తర్వాత 2 ఉల్లిపాయల ఇలా చీరికల కింద కోసి వేసుకోండి. 4 పచ్చిమిర్చిని వేసుకుని ఒకసారి వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకుని 3 టమాటాలని ఇలా మెత్తని పేస్ట్లా పట్టి వేసుకోండి. టమాటో ప్యూరీ బాగా మగ్గిన తర్వాత ఇందులో నేనైతే ఫ్రోజన్ బఠానీ వేస్తున్నానండి. మీరు మామూలు బఠానీ వేస్తుంటే ఉడకబెట్టి వేసుకోండి. ఈ ఫ్రోజన్ బఠానీ వేసి 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, 1 టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పౌడర్, హాఫ్ టీ స్పూన్ బిర్యానీ మసాలా వేసి మసాలాలన్నీ వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకుని ఒకసారి కలుపుకొని 2 నిమిషాలు మగ్గించుకోండి. ఇందులోనే గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్లు చొప్పున 4 గ్లాసులు నీళ్లను వేసుకుని బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకుని, నేను ముందుగా పన్నీర్ని గీలో వేగించి పక్కన పెట్టుకున్నానండి. ఆ క్లిప్ మిస్ అయింది. ఆ పన్నీర్ పీసెస్ని కూడా వేసుకుని బాగా కలుపుకొని ఇలా నీళ్లు ఎగురుతుంది అనుకున్నప్పుడు దీని మీద ఇలా అరిటాకు వేసి మూత పెట్టుకుని ఏదైనా బరువు పెట్టి 15 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోండి. అప్పుడు చక్కగా ఉడుకుతుంది పులావ్. 15 నిమిషాలు మగ్గిన తర్వాత మరొక 15 నిమిషాలు అలాగే వదిలేసి తరువాత ఇలా మూత తీసి చూడండి, చక్కగా ఉడికిపోయి ఉంటుంది పలావ్. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఈజీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టచ్చు. తక్కువ మసాలాలు వేసుకుని చాలా ఈజీగా పిల్లలకి నచ్చేలా చేసుకోవచ్చు. నేనైతే దీన్ని రైతాతో సర్వ్ చేశాను. అంతే, చాలా టేస్టీగా ఉండే paneer pulao ready. Thanks for watching. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.